భరోసా వెంటనే, రైతు లేనిదే, రైతు లేనిదే.
రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతు లేనిదే.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, ప్రతి రైతుకు రుణమాఫీ వెంటనే, ప్రతి రైతుకు రుణమాఫీ వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతులకు హామీ ఇచ్చి గద్దెనెక్కిందో రెండు లక్షల లోపున్న రుణమాఫీ ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి మీరు ఇప్పుడు కట్టండి, మళ్ళీ వెంటనే మన ప్రభుత్వం అధికారం రాగానే తీసుకొచ్చుకోండి, రెండు లక్షలు నేను ఇస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత ఏదైతే ఆయన నోటి నుంచి ముప్పై ఒక్క వేల కోట్లు రైతులకు ఏది వ్యవసాయ రుణాలు ఉన్నాయని చెప్పి అవన్నీ నేను మాఫ్ చేస్తాను అన్నాడో, మరి ఇప్పుడు ఎందుకు పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్లు మాత్రమే చేసి కాలయాపన చేస్తూ రైతులతో చెలగాటం ఎందుకు ఆడుతున్నారని దానికి సమాధానం చెప్పాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇంకా కొంతమంది మీ దాంట్లోనే మంత్రులు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇంకా రుణమాఫీ చేయాలి, మేము ఇంకా మేము చేసేది ఉంది చేస్తామంటే ఇంకేనాడయా చేసేది మీరు? నేను రెండేళ్ల కోపారు రెండేళ్ల కోపారు ఇట్నే పబ్బం కలుపుతారు ఐదేళ్ళు. ఇంకొంతమంది మేము ఆల్రెడీ రుణమాఫీ మొత్తం చేసినాం, మేమంతా ఉద్ధరించినాం రైతులు అని చెప్పి చెప్పుకుంటున్నారు. కొంతమంది మీ దాంట్లోనే మంత్రులు పన్నెండు వేల కోట్లు ఇంక ఇచ్చేది ఉంది, ఇంక ఇస్తాం మేము. మళ్ళా ఈ రేషన్ కార్డు లేని వాళ్ళకు ఇలా చాలా మటుకు సందేహాలు ఎట్లున్నాయంటే రైతులకు ఏం చేయాలని అర్థం కాక ఎవరేం చెప్తే ఆ పని చేస్తారు, ఎవరు ఏ పేపర్ తీసుకురమ్మంటే ఆ పేపర్ తీసుకొస్తారు. ఇంతగానం నిర్లక్ష్య వైఖరి ఎందుకు, ఇంత ఆందోళన గురి అయోమయాన్ని గురి చేసిన ఎందుకు రైతులను? ఒక స్పష్టమైన మార్గదర్శకాలు వీళ్ళకి వస్తుంది వీళ్ళకి రాదు అనే క్లారిటీ ఉందా గవర్నమెంట్ దగ్గర? వ్యవసాయ శాఖ దగ్గర గణాంకాలు ఉన్నాయా? బ్యాంకర్స్ ద్వారా ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు? బ్యాంకు ప్రతి మండలంలో ఉన్న మండల శాఖ ద్వారా తీసుకున్నారా, లేకపోతే హైదరాబాద్ ఉన్న హెడ్ ఆఫీస్ దగ్గర నుంచి తీసుకున్నారా? ఎక్కడి నుంచి డేటా తీసుకున్నారు? కొందరు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాఫ్ కాలేదు, కొందరికి ఆల్రెడీ కట్టి మళ్ళీ రుణం తీసుకొని వాళ్ళు ఎవరైతే ఉంటారో కట్టిన వాళ్ళకు రుణమాఫీకి జరగకుండా ఉంటుంది ఎక్కడన్నా? వాళ్ళ అవసరాలు చూస్తే పాస్బుక్లు ఇంట్లో ఇంటి దగ్గరనే ఉన్నాయి, మళ్ళీ రెన్యువల్ చేసుకోలేదు. వాళ్ళకి రుణమాఫీ సంగతి ఏంది? ఇప్పుడు కుటుంబానికి రెండు లక్షలు అంటున్నావు, ఒక ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉంటారు, ఇద్దరికి అప్పుడు రేషన్ కార్డు తీసుకున్నప్పుడు పెళ్లి కాలే, ఆ తర్వాత పెళ్లి అయింది, ఇంకో ఆయన చిన్న కొడుకు రేషన్ కార్డు కావాలంటే ఇప్పుడు రేషన్ కార్డు ఇయ్యపాయి, గత ప్రభుత్వం ఏపాయి వీళ్ళు ఏపాయి. మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఆయనకు నాలుగు నాలుగు ఎకరాలు ఉండే, ఈయనకు నాలుగు ఎకరాలు ఉండే. ఈయనకు రుణమాఫీ చేస్తే మరి ఆయన ఏం కావాలి? ఆయనకు ఫ్యామిలీ ఉండే. ఇట్లా అనేక రకాలుగా ఉంది. ఇప్పుడు నేను రైతును, నేను వ్యవసాయం చేస్తున్నా, నాకు ఇంకొక ఇన్కమ్ లేదు కాబట్టి దిగుబడి తక్కువ ఉంది, దీనిలో లాభాలు లేవని ఒక బిజినెస్ పెట్టుకున్నా, దాని సైడ్ ఇన్కమ్ కోసం పెట్టుకుని దానిలో ట్యాక్స్ కడుతున్నా. ఇప్పుడు నాకు రుణమాఫీ అవుతుందా కాదా? ఇట్లాంటి వాటి అన్నిటికీ ఎవరు సమాధానం చెప్పాలి?
కాంగ్రెస్ ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులను కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీకు రుణమాఫీ చేస్తుంది మీ గవర్నమెంట్ అని నమ్మకం మీకు ఉంది కదా, రేపు పొద్దుగానే పత్రికా ప్రకటన ఇయ్యండి, అందరికీ మేము మేము దగ్గరుండి ఇప్పిస్తాం, ఇవి మార్గ మార్గదర్శకాలు, ఈ పేపర్లు కావాలి, వీళ్ళకి మాత్రమే వస్తాయి అని చెప్పేసి ఒక పత్రికా ప్రకటన పెట్టుర్రి.
ఎవరు?
లేదంటే చర్చకు రండి, మేము కూడా వస్తాం, మండలంలో ఇక్కడనే చౌరస్తాలో పెడదాం చర్చ, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు, ఎవరికి ఇస్తుంది గవర్నమెంట్ అనేది. ఎక్కడ అయోమయం, ప్రతి చోట అయోమయమే. ఎవరికి ఇస్తున్నావు అసలు నువ్వు, ఏ రూల్స్ ప్రకారం ఇస్తున్నావు, దేని ప్రాతిపదికన ఇస్తున్నావు? ఒక్క దగ్గర ఒక్క ఒక్క దగ్గర సమాధానం ఉందా? వ్యవసాయ శాఖ ఎన్నడన్నా పత్రికా ప్రకటన విడుదల చేసిందా? మీడియా మిత్రుల ద్వారా నేను అడుగుతున్న వాళ్ళని, వాళ్ళకు ఫోన్ చేసిన వాళ్ళకు ఈ డాక్యుమెంట్ తీసుకురమ్మని చెప్తున్నారు. లేని వాళ్ళు తెలియదు, కొంతమందికి ఎక్కడికి పోవాలన్నా తెలియదు, వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు ముందడికి వచ్చి గివి గివి ఉన్నాయి, ఈ పేపర్లు తీసుకొని వస్తే మీరు అయోమయానికి గురి కావాల్సిన అవసరం లేదు, రాష్ట్ర ప్రభుత్వం అందరికీ చేస్తుందని చెప్పడానికి ఏమవుతుంది మీకు? ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులను రేపు పొద్దుగాలనే పెట్టుకుని పత్రికా ప్రకటన చేయండి, మేము ఇంకా గిన్ని వేల కోట్లు ఉన్నది మేము చేస్తాము, మన మండలంలో ఉన్న రైతులందరికీ ఇస్తాము, లేకపోతే మీ జిల్లా శాఖ తరఫున పెట్టిండ్రి, మీ మంత్రిని ఒక ఆయన చెప్పమనుర్రి, ఈ మండలంలో ఇంతమంది పెండింగ్లు ఉన్నారు, ఈ జిల్లాలో ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరికీ ఇస్తాం మేము. ఒక ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉండి రెండు రేషన్ కార్డులు, ఒక ఆయన రేషన్ కార్డు రాకపోతే ఆ విషయం ఒక లెటర్ ద్వారా వివరించి చెప్తే వాళ్ళకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పుండ్రి. అరే ఎంత అన్యాయం ఇది, రుణమాఫీ చేస్తున్నా అని చెప్పుకుంటేనే మొన్న మొన్న ఒక ఆయన అన్నాడు ఇరవై ఐదు వేలు ఉన్నదట ఆయన రుణమాఫీ కాలేదు.
నలభై వేలు మాకు కాలే,
ఎంతున్నాయమ్మా మీరు ఎందుకు చేయలేట మరి ఏమంటారు బ్యాంకు వాళ్ళు?
నలభై వేలే. ఈ కాగితాలు, ఆ కాగితాలు, అగ్రికల్చర్ మేడంకి అన్నారు, ఆ కాగితాలు అన్నారు, ఈ కాగితాలు అన్నారు. ఇక బ్యాంకు వాళ్ళు దింపి దింపి చంపుతురు. బ్యాంకులోకి వెళ్ళి వచ్చినాం మళ్ళీ తీసుకో
ఇప్పుడు ఇచ్చేచ్చినావా మరి మళ్ళా?
అమ్మ పేరు పేరు అమ్మ నీ పేరు నీ పేరు
అగ్రికల్చర్ మేడంకి ఇచ్చినాం అవన్నీ. సాంబాయపల్లె గడ్డం లక్ష, గడ్డం తిరుపతి రెడ్డి.
ఎన్ని వేలు కాలేదు నీకు?
మరి రెండు లక్షల లోపు అయినా అన్నారు కదా రుణమాఫీ అందరికి.
నాలుగు నలభై వేలు మరి
నలభై వేలు కాలేదు.
కాలేదు. ఇగో ఇవన్నీ తీసుకురమ్మన్నారు. ఇగో ఇవన్నీ తీసుకొచ్చినాక మళ్ళా ఫోన్ ఓటీపీ వస్తలేదని ఇగో మళ్ళీ తీసుకొచ్చి ఫోన్ ఓటీపీ రాలేదని ఇగో ఈ కాగితాలన్నీ చేసుకొచ్చి.
చూపించు.
ఇప్పుడు ఆ అమ్మ లెక్కనే పాపం ఎక్కడి నుంచి వచ్చిందో. రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, వ్యవసాయ శాఖకు సంబంధించిన మండల జిల్లా అధికారులకు కానీ, బ్యాంకర్లకు కానీ దయచేసి చొరవ తీసుకొని రైతులను అరిగోస పెట్టకుండా వాళ్ళకి ఎట్లయితే రుణమాఫీ జరుగుతుంది, ఆ మార్గదర్శకాలు ఏంది, రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంది, ఒక కుటుంబంలో ఇద్దరు కొడుకులుండి వాళ్ళకు ఒకరికి రేషన్ కార్డు రాక ఒకరికి రేషన్ కార్డు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది, ఒక రైతు ఉన్నాడు వేరే అదనపు ఇన్కమ్ కోసం ఏదైనా బిజినెస్ పెట్టుకుని ట్యాక్స్ కడితే ఆయన పరిస్థితి ఏంది, కొంతమంది రుణాలు ఆల్రెడీ కట్టేసి మళ్ళీ రిన్యూవల్ చేసుకుని పరిస్థితులల్లో ఒకవేళ లోన్ అకౌంట్ కనుక యాక్టివ్ గా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది, వీటన్నిటికీ సమాధానాలు చెప్తూ ఒక పత్రికా ప్రకటన విడుదల చేస్తారా, స్పష్టమైన మార్గదర్శకాలు ఏమైనా తెలియజేస్తారా? అది తెలియజేసి వెంటనే సాధ్యమైనంత వెంటనే కాలయాపన చేయకుండా అర్హులైన రైతులందరికీ కూడా రుణమాఫీ చేసి వాళ్ళ గోస జరుగుతుంది. మీకు ఇప్పటికే తిరిగి తిరిగి ఇప్పుడు అమ్మ చెప్పింది అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చింది అటు ఇక్కడ దాకా నాలుగు కిలోమీటర్లు. అట్లాంటి గోస పెట్టుకోకూడదు వాళ్ళని రైతులను. ఎందుకంటే వర్షాకాలం వస్తే మన అందరం పకోడీల గురించి, ఈ పాప్కార్న్ల గురించి ఆలోచిస్తాం. పాపం రైతు పంటేడ నష్టపోతున్నావు, నేను ఇన్ని రోజులు కష్టపడితే ఆయన నష్టపోతే అత్తో రాదో అని చెప్పి సరైన దిగుబడి లేక పెట్టుబడులు కూడా రాలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళని ఇట్లా గోసపెట్టుకోవడం చాలా అమానుషం ఇది. కాబట్టి మా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, మా గన్నేరువరం మండలంలోని రైతులందరికీ కూడా తక్షణమే రుణమాఫీ చేసి వాటి మార్గదర్శకాలు రేపే తెలియజేయాలి. సాధ్యమైనంత వెంటనే, సాధ్యమైనంత తొందర రుణమాఫీ చేయాలి అర్హులందరికీ రెండు లక్షల వరకు అని చెప్పి భారతీయ జనతా పార్టీ గన్నేరువరం మండల శాఖ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.